బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి గారు, మా తండ్రి గారు, మా గురువు గారు అయినటువంటి వారు తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని రెండు వేల పదహారు జీవకోన జీవలింగేశ్వర స్వామి సన్నిధాన ప్రాంగణం తిరుపతి పట్టణంలో నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. అందరూ ఈ అవతారాల దేవాలయాన్నింటినీ తిరుపతికి వచ్చినప్పుడు చూడండి. ఓకే, ఇక్కడ అయింది. ఈ ధర్మశాస్త్ర వారు కలికి ఎలా అనంటే, ఈయన అవతారాల్లో ఈ యొక్క కలిలో మాత్రమే మహిషి అనే రాక్షసిని సంహరించడానికి కోసం పుట్టారు స్వామిగారు. ఆ మిగతా అవతారాలంతా అయిన తర్వాత ఆఖరి అవతారంగా ధర్మశాస్త్రగా ఆయన వచ్చేసారు. ధర్మశాస్త్రగా వచ్చినండి మనం పాటలు కూడా పాడుకుంటున్నాం కదా, గోరాడడవిలో బాలునిగా సర్పము నీడలో పవలింప వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప. అలా మహిషి అనే రాక్షసిని సంహరించడం కోసం ఆ దేవతలందరూ, స్వామి కలిలో ఈ రాక్షసి మమ్మల్ని ఉపద్రవం చేస్తుంది, మీ యొక్క అవతారంలో ఈ మహిషిని రాక్షసిని సంహరించడానికి అవతరించండి అంటే మళ్ళీ పరమశివుడు ఆ స్వామిని మణికంఠుడు, ఆ మణికంఠ నువ్వు పుట్టినటువంటి అవతారం యొక్క అవశేషం యొక్క కొన్ని మిగిలి ఉన్నాయి, వాటి అన్నింటినీ నిర్మూలించడానికి నువ్వు భూమిలోకి కలిలోకి వెళ్ళాలి అని చెప్పి బాలకుడుగా ఉంటే ఆ పంపా నది తీరంలో ఒక సర్పం నీడలో స్వామివారిని పెట్టి వెళ్తారు. ఆ ప్రాంతానికి అధిపతిగా ఉన్నటువంటి వారు పందల రాజు, ఆయన రాజరాజ వర్మారాజా అంటారు. రాజశేఖర పాండ్యుడు, రాజరాజ వర్మారాజా రాజశేఖర పాండ్యుడు. అతనికి సంతానం లేదు, కానీ రాజులకు అలవాటు కదా, శివ ఆయన శివభక్తిగా ఉన్నవాడు, సంతానం కోసం అహర్నిశలు పాటుపడేవాడు. రాజులకి వేటాడే అలవాటు ఉంది కదా. వెంటనే వీళ్ళందరూ అడవికి వెళ్తూ ఉండగా ఈ నదీ తీరంలో ఉన్నటువంటి పిల్లవాడిని చూస్తున్నాడు. ఆహా, ఎంత అద్భుతంగా, ఏ ఎవరండి ఈ పిల్లవాడిని ఇక్కడ పెట్టారని అరుస్తున్నాడట. ఒక అశరీరం వాళ్ళు పలుకుతుంది, హే రాజా, నీ యొక్క వంశాన్ని ఉద్ధరించడానికి పుట్టాడు, ఈ పిల్లవాడిని నిన్ను తీసుకుపోయి నువ్వు పెంచుకో అని చెప్తున్నారట. వెంటనే స్వామి వారిని సంతోషంగా తన రాజ్యంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అలా అడిగారు చూసారా, మణికంఠ పేరంటే ధర్మశాస్త్రం అంటే అయ్యప్ప అంటే స్వామికి ఏం పేరు పెట్టాలి, బారసాల చేయాలి కదా. మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా, స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. ఆ స్వామి వారిని తీసుకెళ్ళగానే మణికంఠ పేరు పెట్టేశారు, బారసాల చేశారు. ఆమె మహిమతో ఆ ఆ రాజు భార్యకు చక్కగా ఒక కొడుకు పుట్టాడు. ఇప్పుడు కూడా మనం అందరం కూడా స్వామి ఆ పడి మీద ఉన్న పండు ఇవ్వండి, నా కోడలు కడుపవ్వాలి, నా భార్య కడుపవ్వాలి, ఎంతమంది ఆ పండు తీసుకుపోయి ఎన్ని ఇళ్లలో మణికంఠుడు పుట్టలేదు, సత్యమా కాదా? అదే అయ్యప్పలో ఉన్న గొప్పతనం, ఈ పడి మీద ఉన్న పండ్లు, ఆ పడి పండు కోసమే ప్రతి అమ్మలు పూజకు వస్తారు. స్వామి మా ఇంట్లో కడుపు పండి మణికంఠుడు పుట్టాలి.
స్వాములు కూడా కొట్టు పడి మీద పండు
పండు కన్ను కావాలని అలా మణికంఠుడు పుట్టేశాడు. అతని యొక్క తమ్ముడి పేరు ఏంటి? రాజరాజ చోళన్. స్వామివారి తమ్ముడి పేరంటే రాజరాజ చోళన్. ఇప్పటికీ స్వామివారి ఆభరణాలన్నీ అతనే మోసుకొని శబరిమలకి ఇప్పటికీ వస్తూ ఉంటాడు. సరే, ఈ యొక్క రాజశేఖర పాండ్యుడు ఉన్నాడు కదా, స్వామివారిని పెంచినటువంటి అమ్మ, ఆ అమ్మ పేరు ఏంటి? ఆర్యాంబాళ్. చాలా మందికి ఇవన్నీ తెలియదు. ఆర్యాంబాళ్ చక్కగా పెంచుతున్నారు. పిల్లలందరూ పెరుగుతూ ఉండగా ఆ యొక్క రాజు అనుకుంటున్నారు పిల్లల్ని విద్యాభ్యాసం, మనం కూడా ఈరోజు కార్పొరేట్ స్కూల్ జరిపిస్తున్నాం కదా, అప్పుడంతా గురువు గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఎలా చెప్తారు, గురుదక్షిణ యాత్పూర్వం, ఆ గురువుకి కావాల్సిన దక్షిణ మాన్యాలు అవన్నీ ఇచ్చి మా పిల్లల్ని చదివిస్తున్నారు. అంటే ఏం చెప్తారు, గురువాసములో చదివింప గురుపుత్రుని దీవింప, మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. స్వామియే శరణమయ్యప్ప అని ఎవరు నామం పలుకుతారో వాళ్ళకి మాటలు వస్తుంది, రోగం తీరుతుంది, ఆరోగ్యం బాగుంటారు. కావాలంటే చూడండి, ఇప్పుడు మీరు తొమ్మిదేళ్ళుగా దీక్ష తీసుకుంటున్నారు, ఇంకా వందల సారి మా దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయ్యప్ప అని నామం పలికిన మొదలు పెట్టినప్పటి నుంచి మీ జీవితంలో అయ్యప్ప మేలు చేశాడా, కీడు చేశాడా? ఎదుగుతున్నారా లేదా? అయ్యా అప్ప అని ఎదుగుతూనే ఉంటాం. ఇంతింతై వటుడింతై దానింతై నపో విధికి పైనంతై భూమండలానికి పైనంత అన్నట్టుగా ఆర్డినరీ సైకిల్లో వెళ్ళే వాళ్ళు కూడా మెర్సిడెస్ బెంజ్ లో వెళ్ళేంత స్థితికి స్వామి ఎదుగుతూనే చేస్తున్నాడు. అయ్యప్ప నామం పలికిన వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉంటారు. అదే ఈ మణికంఠ ధర్మశాస్త్ర అనే పేరుకి ఉన్నటువంటి నేమ్. శరణమయ్యప్ప.
శివకేశవులకి అసలు ఎందుకు పుట్టారు?
యా, శివకేశవులు, ఇది కాంట్రవర్సీగా కూడా కొంతమంది బయట మాట్లాడిన ఇది కూడా మనం కొన్ని రోజులు విన్నాం, అది తప్పు. విష్ణు యొక్క అవతారంలో మోహిని అవతారం బాగా గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిది ఆ పద్దెనిమిది అవతారాలు విష్ణు కూడా ఉంది, అందులో మోహిని అవతారం కూడా ఒక అవతారం. ఎలా ఉంటుందంటే క్షీరసాగర మదనం చేస్తున్నారు. వాసుకి అనే ఒక పాముని, మేరు అనే సుమేరు మధ్య శ్రీకృష్ణ మేరుని, ఆ కూర్మ అవతారంలో ఉన్న మహావిష్ణు ఆ మేరుని ఆ పాల సముద్రంలో మోస్తుండగా ఇటుపక్క అటుపక్క దేవదానవులు అమృతాన్ని చిలుకుతున్నారు. అప్పుడు పుట్టిందే కల్పవృక్షం, కామధేను, ఇవన్నీ కూడా పుట్టింది. స్వామి వారికి అమరా ఐరావతం ఇవన్నీ కూడా పుట్టింది. ఇలా స్వామి అక్షయ పాత్ర, అమృతం, ఇవన్నీ ఆఖరికి అమృతం రాగానే ఈ రాక్షసుల దేవతలు నాకు నీకు నీకు కొట్టుకుంటూ ఉండగా దేవతలందరూ స్వామి మళ్ళీ రాక్షసులు ఈ అమృతాన్ని తగ్గితే ఇంకా దేవతల్ని ఇబ్బంది పెడతారనే విధంగానే మోహిని అవతారం స్వీకరించి వాళ్ళని మాయమాటలలో పెట్టి అమృతాన్ని దేవతలకు ఇచ్చేస్తుంటారు. ఈ మోహిని అవతారంలో ఉన్నటువంటి జగన్మోహిని, అందానికే అందం కదా జగన్మోహిని. ఈయనేమో సుందరేశ్వరుడు శివుడు. ఈ సుందరేశ్వరుడు ఆ యొక్క మోహిని చూడగానే వ్యామోహం చెందుతారు. ఆ ముసిముసి నవ్వుతో వాళ్ళిద్దరూ పరిగెడుతూ ఉన్నారట. ఈ శివుడు ఆ అమ్మవారి అంగడబడగానే వీళ్ళిద్దరూ పరిగెత్తి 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 ఒక చోట నిలబడ్డారు.
మనం కూడా ఇప్పుడు చూడండి, షూటింగ్ చేస్తుంటే లైట్లు అంతా పెడితే చెమట వస్తుంది కదా, శరీరంలో ఒక రసాయన మార్పిడి అవుతుంది. అలాగే పరిగెడుతూ ఉండగా మనం కూడా పరిగెత్తామంటే చెమట వస్తుంది. వీరి ఇరువురు ఒక చోట నిలబడతారు. అదే ముహిర్దవన్ మలై అంటారు. వాళ్ళు శివకేశవులు, మోహిని అవతారం ఉన్నటువంటి విష్ణువు, సుందరేశుడు, శివుడుగా ఉన్న సుందరేశుడు నిలబడ్డ చోట ముహిర్దవన్ మలై అంటారు. వెస్టర్న్ ఘాట్ లో ఉన్నటువంటి, కేరళలో ఉన్నటువంటి ముహిర్దవన్ మలై. ఈ ముహిర్దవన్ మలై ఆ చెమట బిందువు కింద పడుతూ ఉండగా శివుడు తన అరిచేతిని ఇలా పెడతాడు. మోహిని తన అరిచేతిని ఇలా పెట్టగానే వారి ఇరువురి యొక్క చెమట బిందువు ఇందులో పడుతుంది. ఆ ఇరువురి యొక్క చెమట బిందువు కలవడంతో ఆ మణికంఠుడు ఆవిర్భవిస్తాడు. ఆవిర్భవించిన సమయమే దానికి ప్రమాణం ఏమైనా ఉందంటే వేద ప్రమాణం చెప్పబడిందట. ధాతా విధాతా పరమోద సందక్ ప్రజాపతి పరమేష్టి విరాజా స్థోమా చద్దాగింసి నిహితోమ ఆహురై తస్మై రాష్ట్రమభిసన్న మామ అభ్యావర్ధత్వం ఉపమేత సాకమయకం శాస్తా అధిపతిర్వో అస్తు. స్వామివారు జన్మించారు. ఇలా మనం కూడా డైలీ చెప్పుకుంటున్నాం కదా, క్షిప్ర ప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. క్షిప్రంలో పుట్టినటువంటి వారు స్వామివారు. అందులో నుంచి ఒక చుక్క నీళ్లు కింద పడుతుంది, అదే పంపా నదిగా మారింది. అయ్యప్ప వేరు, పంపా నది వేరు కాదు. అందుకే దక్షిణ భారత గంగా నది. ఎవరెవరు ఈ యొక్క పంపా నదిలో చేశారు? నారదాది మునులిచట నడచి వెళ్ళినారంట. ఈ పంపా నదిలో ముక్కోటి దేవతలు స్నానమాడినారంట. పంపా నదిలో కాలిడితే అయ్యప్పో మన పాపాలన్నీ తొలగిపోవు అయ్యప్ప. స్వామి వేరు, పంపా నది వేరు కాదు. అందుకే మనం అక్కడ ఉమ్మడము, చెత్త వేయడము, మన బట్టలు వదిలిపెట్టడము, మాల వేయడము, మూత్రం పోవడము అవన్నీ చేయకూడదు. అవన్నీ చేస్తే స్వామి వారి మీద చేసినట్టే. అలానే అయ్యప్ప స్వామి వారు పుట్టారు, అలానే పంపా నది కూడా పుట్టింది. శరణమయ్యప్ప.